Welcome to Sri Media. T P C C అధ్యక్షుడి బి మహేష్ గౌడ్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆశయాల మేరకు మద్దతుగా మంత్రి వివేక్ వెంకటస్వామి ఢిల్లీ జంతర్ మంతర్లో కీలక ప్రసంగం. దేశవ్యాప్తంగా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాలని కోరుతూ ఢిల్లీలోని జంతర్ మంతర్ వద్ద కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించిన మహాధర్నా విజయవంతంగా నిర్వహించబడ్డది. ఈ కార్యక్రమంలో తెలంగాణ రాష్ట్ర కార్మిక మైనింగ్ శాఖ మంత్రి గడ్డం వివేక్ వెంకటస్వామి పాల్గొని బీజేపీ ప్రభుత్వంపై తీవ్ర విమర్శలు కురిపించారు.
సభకు నమస్కారం. జై బీసీ. ఇంత పెద్ద కార్యక్రమము మన టీపీసీసీ ప్రెసిడెంట్ గారు వారి ఆధ్వర్యంలో ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ హక్కును సాధించుకుందామని చెప్పి ఇంత పెద్ద ఎత్తున అందరు కూడా రావడము ఒక స్ట్రాంగ్ మెసేజ్ బీజేపీ ప్రభుత్వానికి. మీరు ఎట్లయితే ఎకనామికలీ వీకర్ సెక్షన్స్కి పది శాతం రిజర్వేషన్ కల్పించినారో అట్లానే బీసీలకు కూడా నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాలని చెప్పి అందరు కూడా ఈరోజు బీజేపీ ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకురావడానికి మీరందరూ రావడం జరిగింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వారు అసెంబ్లీలో మాట్లాడేటప్పుడు ఇదే చెప్పినారు. రాహుల్ గాంధీ గారికి ఒక విజన్ ఉన్నది, ఈ దేశంలో బీసీలకు అందరికీ కూడా హక్కులు కల్పించాలి, వీళ్ళకి ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఎట్లా తీసుకొచ్చి తీరుతామని చెప్పి రాహుల్ గాంధీ గారి ఏదైతే ఆలోచన ఉందో అది రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో పెట్టి చర్చకు పెట్టి అందరికీ కూడా యునానిమస్ రెజల్యూషన్ ఏదైతే ఉందో లోకల్ బాడీస్లో మనము నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాలని చెప్పి వారు ఈ రెజల్యూషన్ పాస్ చేపించి గవర్నర్కి పంపిస్తే కేవలం బీజేపీ పార్టీ అడ్డుకోవాలని చెప్పి ప్రెసిడెంట్ దగ్గర పంపించి నలభై రోజులు అయినాక కూడా వారు అట్లనే అడ్డుకున్నారు. అసలు తమిళనాడులో సుప్రీంకోర్టు డిసిషన్ తర్వాత ముప్పై రోజుల తర్వాత మూడు నెలల తర్వాత గవర్నర్ గారు ఆమోదం ఇవ్వకుంటే మనం ముందుకు పోవచ్చు అని చెప్పి ఒక డిసిషన్ ఉంది. కానీ మళ్ళీ సుప్రీంకోర్టు గారు వారు అందరూ కూడా ఇదే చెప్పారు, మనము ఏదైతే బీసీ రిజర్వేషన్స్ కోసం కొట్లాడుతున్నామో ప్రెసిడెంట్ గారు తొందరగా ఆమోదం ఇవ్వాలని చెప్పి మేమందరం కూడా డిమాండ్ చేస్తున్నాము. ఇది ఇప్పుడే దిగ్విజయ్ సింగ్ గారు చెప్పారు, టీఆర్ఎస్ పార్టీ హయాంలో ఉన్నప్పుడు రిజర్వేషన్ చేశారు. రాహుల్ గాంధీ గారు ఏదైతే అంటున్నారో మన హక్కును మనం సాధించుకోవాలి, మనం కొట్లాడదామని చెప్పి బీసీలకు ఏదైతే నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించారో మనమందరం కూడా దాని గురించి కొట్లాడాలని చెప్పి కోరుతూ, మొదటిసారిగా నేను చూశాను చాలా పెద్ద స్పందన ఉంది గ్రామాలలో. గ్రామాలందరూ కూడా అంటున్నారు బీసీ రిజర్వేషన్ ఎట్లనైనా సాధించుకుందామని చెప్పి వారందరూ ఎదురు చూస్తున్నారు. మనమందరం కూడా కలిసి ఈ పోరాటం ఇలానే సా కొనసాగించి సాధించుకుందామని చెప్తూ మళ్ళొకసారి ముఖ్యమంత్రి గారికి, మన T P C C president Mahesh Kumar Goud గారికి వాళ్ళిద్దరూ ఏదైతే చొరవ తీసుకొని ఈ రిజర్వేషన్స్ కల్పించాలని చెప్పి ముందుకు వెళ్తున్నారో వారికి అభినందన చెప్తూ ముగిస్తున్నాను. జై కాంగ్రెస్.
Thank you అన్న, thank you very much. ఇప్పుడు.